హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. సారీ అండి, ఈరోజు ఎపిసోడ్ కాస్త ఆలస్యంగా వచ్చినందుకు. చిన్న క్యాంప్లో ఉన్నా కాబట్టి రేపటి ఎపిసోడ్ కూడా వస్తుందో రాదో కన్ఫర్మేషన్గా చెప్పలేను. అందుకే మళ్ళీ ఎల్లుండి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 48. సార్ చెక్ చేశారు, 1 అవర్లో సర్జరీ చేయాలి అంటున్నారు. సో దానికి కావాల్సిన కొన్ని మెడికేషన్స్ తెప్పించడానికి టైం సరిపోదు.
అగో మొదట పాలు అక్కడ పెట్టాను చూడు.
వరుణ్, నువ్వు ట్రై చేయగలవా అని అడిగిన అనుతో, యా ష్యూర్ అను, చెప్పు ఏమేం కావాలి అన్నాడు వరుణ్. ఆపరేషన్ కిట్ అలాగే దాని రిలేటెడ్ ఐటమ్స్ మేము సెట్ చేస్తాం. ముఖ్యంగా బ్లడ్ కావాలి. అంకుల్ గ్రూప్ బ్లడ్ 2 ప్యాకెట్స్ వరకు మన దగ్గర ఉంది, కానీ ఇంకా అవసరమయ్యే అవకాశం ఉంటుంది. అవి సెట్ చేయాలి అలాగే అంటూ మరికొన్ని ఇంజెక్షన్స్ చెప్పింది అను. సరే అను, మీరు సర్జరీ చేయటానికి రెడీ అవ్వండి. ఇంతలోగా నేను బ్లడ్ డోనర్ని సెట్ చేస్తాను. ఇంతకీ మా ఎవరి బ్లడ్ గ్రూప్ అయినా సరిపోతుందేమో చెక్ చేస్తారా అన్న వరుణ్తో వెంటనే సిస్టర్ని పిలిచి వీళ్ళందరూ బ్లడ్ గ్రూప్ చెక్ చేయండి, అంకుల్కి ఎవరిది మ్యాచ్ అవుతుందో చూడండి, వాళ్ళ బ్లడ్ స్టోర్ చేసి బ్లడ్ బ్యాంక్ నుండి ప్యూరిఫైడ్ బ్లడ్ తీసుకోవడానికి ఈజీ అవుతుంది అని అను చెప్పడంతో వెంటనే అందరి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. వర్షిని బ్లడ్ శాంపిల్ తీసుకోవడానికి వెళ్తున్న సిస్టర్ని గట్టిగా కసిరింది చరణి. ఎవరు ఏంటో తెలుసుకోకుండా ఎవరికి పెడితే వాళ్ళకి టెస్ట్ చేసేస్తావా అని అరవడంతో ఒక్కసారిగా తుల్లిపడి ఆగిపోయింది సిస్టర్. అంటే తను కూడా మీ మనిషి అనుకున్నాను మేడం, మీతోనే వచ్చారు కదా అని అంది సిస్టర్ తడబడుతున్న మాటలతో. మాతో వచ్చిన వాళ్ళందరూ మా మనుషులు అయిపోతారా? తనకి మాకు ఎటువంటి సంబంధము లేదు, కాబట్టి మాతో పాటు తనని కలపకండి. రక్త సంబంధికులకు మాత్రమే రక్తం కలుస్తుంది. ఎవరు పెడితే వాళ్ళు వచ్చి ఇవ్వటానికి మేము ఒప్పుకోం అంటూ చాలా పెద్ద రభస చేసింది చరణి. ఆపు చరణి, ప్రతి చిన్న విషయానికి ఏదో కారణం పెట్టుకుని గొడవ పెట్టాలని చూస్తావు.
ఒక్క నిమిషం ఇది అవుతున్నది కదా, ఇలా లాగుతున్నాను కదా, కట్టం పది
రక్తం ఎవరిదైతే ఏంటి? ఎవరైనా ఆపదలో ఉన్నారంటే మనం కూడా బ్లడ్ ఇస్తాం కదా. అలా అని వాళ్ళకి మనకి రక్త సంబంధం ఉన్నట్ట?
కాసేపు ఆగు.
ఆడిన మాటలకైనా అర్థం ఉండాలి. ఒక మనిషిని ద్వేషించొచ్చు, కానీ ప్రతి విషయంలోని ద్వేషించడం మంచిది కాదు.
నువ్వు చేయలేవే మళ్ళీ అయిపోయింది.
పైగా ఆ వ్యక్తిని ద్వేషించడానికి కారణం అనేది కూడా ఉండాలి కదా. అసలు వర్షిని మీకేం చేసింది? తన పాటికి తాను మౌనంగా ఉంటూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తన పని తాను చేసుకుపోయే రకం.
అబ్బాయి ఏమైనా తేవాలా?
అయినా కూడా ఎందుకు పగబట్టినట్లు తనని ఇబ్బంది పెడతారు అంటూ కోపంతో గట్టిగా అరిచింది శిశిర. సిస్టర్ వైపు తిరిగి, సిస్టర్ తన బ్లడ్ కూడా శాంపిల్కి తీసుకుని వెళ్ళండి అంటూ చెప్పింది శిశిర.
నిన్నే వెళ్ళే చింకు. అబ్బాయి ఏమైనా తేవాలా?
సరే మేడం, శాంపిల్స్ చూస్తాను, అంతగా బ్లడ్ చాలకపోతే ఆమెది కూడా తీస్తాను అని వెళ్ళిపోయింది సిస్టర్. బ్లడ్ శాంపిల్స్ అన్నీ చెక్ చేశాం.
చెగోడీలు, అరిసె,
వరుణ్, చరణి, రమ్య అనే వాళ్ళ బ్లడ్ తనకి సూట్ అవుతుంది.
అప్పడం,
సరే అయితే ముందు నా బ్లడ్ తీసుకోండి అంటూ వరుణ్ ముందుకు రావడంతో, it's okay Varun, అవసరాన్ని బట్టి నేను చెప్తాను, ప్రజెంట్ అంత నెససరీ లేదు. ఆ మాట వినగానే ఊపిరి పీల్చుకున్నారు రమ్య చరణీలు. మీరంతా ఇక్కడే ఉండండి, అంకుల్కి సర్జరీ స్టార్ట్ చేస్తాము అన్న అను చేతులు పట్టుకుని, అమ్మా అను, మీ అంకుల్కి ఏమీ ప్రమాదం లేదు కదా, పర్వాలేదు కదమ్మా? తను లేకుండా నేను బ్రతకలేను అను, దయచేసి తనని ఎలా అయినా బ్రతికించండి అంటూ ఏడ్చింది Sisira. Cool aunty, nothing will be serious. Uncle నవ్వుతూ బయటికి వస్తారు, సరేనా, ధైర్యంగా ఉండండి అని శిశిరని ఓదార్చి లోపలికి వెళ్ళింది అను. అందరూ టెన్షన్గా ఎదురు చూస్తున్నారు బయట. లోపల సర్జరీ స్టార్ట్ చేశారు డాక్టర్ ప్రతాప్. ఓపెన్ హార్ట్ చేసేందుకు సంపత్ లెగ్ నర్వ్స్ కట్ చేసి హార్ట్లో సెట్ చేసేందుకు ముందుగా ఒక కాలిని కట్ చేశారు. ఆపరేషన్ జరుగుతున్న సమయంలో తనకి తీసిన నర్వ్ చాలక ఇంకొక కాలుకి కూడా నర్వ్ తీసేందుకు కోశారు. నర్వ్ జాగ్రత్తగా తీసి గుండె దగ్గర సెట్ చేస్తున్న సమయంలో అనుకోకుండా సంపత్ బాడీలో రియాక్షన్ రావడంతో కంగారుగా తనకు బీపీ కంట్రోలింగ్తో పాటు ఎనస్థీషియా డోసేజ్ మళ్ళీ ఇచ్చారు. ఆ సమయంలో తన గుండె దగ్గర సెట్ చేస్తున్న నరం అనుకోకుండా కట్ అవ్వడంతో టెన్షన్ పడ్డారు డాక్టర్ ప్రతాప్. ఎంత ప్రయత్నించినా కట్టైన నర్వ్ అక్కడ సెట్ అవ్వకపోవడంతో ఇంకో నర్వ్ తీయటం వల్ల తన ప్రాణానికే ప్రమాదమని ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితి ఏర్పడింది. ఏంటి డాక్టర్ ఇలా అయింది? ఇప్పుడు సర్జరీ ఎలా పూర్తవుతుంది? నాకు చాలా టెన్షన్గా ఉంది అంటూ భయపడుతున్న అనుతో, నార్మల్గా అయితే ఇంకో అటెంప్ట్ చేసి ఇంకో నర్వ్ తీసి వేయొచ్చు, బట్ ప్రెజెంట్ ఇతని కండిషన్ బాగాలేదు, బీపీ బాగా అప్ అండ్ డౌన్ అవుతోంది. ఇటువంటి టైంలో రిస్క్ చేయడం అంత మంచిది కాదు. ఎవరైనా డోనర్ ఉంటే మంచిది, లేకపోతే రిస్క్ చేయక తప్పదు అన్నారు డాక్టర్ ప్రతాప్. ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా తన వాళ్ళకి విషయం చెప్పి నర్వ్ డోనర్ని తీసుకుని రండి, వెంటనే వాళ్ళ నర్వ్ తీసి తనకి సెట్ చేయాలి, ఆలస్యమైతే అతని ప్రాణానికే ప్రమాదం అంటూ చెప్పారు డాక్టర్ ప్రతాప్. బయటకు వెళ్ళిన అను విషయమంతా వరుణ్తో వివరంగా చెప్పింది. సాధారణంగా ఇలా జరగదు వరుణ్, కానీ it's purely our bad luck. Uncle health కండిషన్ని బట్టి అతనికి అంతకన్నా ఎక్కువగా తీయలేము. ఏజ్ ఫ్యాక్టర్, హెల్త్ కండిషన్ కూడా చూసుకోవాలి కదా. యాక్చువల్గా 3-4 నరాల వరకు వాడచ్చు. అంకుల్ పరిస్థితిని బట్టి ప్రస్తుతం తీయడానికి కష్టంగా ఉంది, అందుకే ఇమీడియట్గా ఎవరైనా నర్వ్ డోనర్ కావాలి అంటూ చెప్పింది అను. ఆ మాట విన్న వరుణ్ వెంటనే నా నర్వ్ తీయండి అన్నాడు.
లేదు వరుణ్, నీది కుదరదు. ఈ మధ్యనే నీకు చాలా పెద్ద సర్జరీ అయింది, అది మర్చిపోయినట్టున్నావు. ప్రస్తుతం నీకు ఎటువంటి మెడికేషన్ అంత ఈజీగా సూట్ అవ్వదు అంది అరుణ్. ప్రమాదమైనా పర్వాలేదను, మా నాన్నగారి కంటే నా ప్రాణం ఎక్కువ కాదు అంటూ కాస్త ఎమోషనల్ అయ్యాడు Varun. Don't get emotional Varun, uncle ప్రాణంతో పాటు నీ ప్రాణం కూడా ముఖ్యమే, అది గుర్తుపెట్టుకో. నీ ప్రాణాలకు తెగించి అంకుల్ని కాపాడారు అంటే ఆ తర్వాత నీకేమైనా జరిగితే అంకుల్ బ్రతికున్నంతకాలం బాధపడాల్సి వస్తుంది. అయినా ఒక డాక్టర్గా నేను అలా చేయలేను అన్న అను మాటలు విన్న శిశిర, నా నరం తీసుకోండి అంటూ ముందుకు వచ్చింది. లేదు ఆంటీ, మీ blood group uncle blood group ఒకటి కాదు, మీది స్వప్నది కూడా కుదరదు అని చెప్పింది అను. వెంటనే అందరూ చరణి రమ్యల వైపు చూశారు. ఒక్కసారిగా అవాక్కైన Ramya, no no I can't, కాలు మొత్తం కట్ చేసి కుడితే రేపు నేను అందరి ముందు ఎలా తిరగలుగుతాను? ఏ డ్రెస్ వేసుకున్నా అసభ్యంగా కనిపిస్తుంది, నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పింది రమ్య చరణితో. ఉష్, అలా మాట్లాడుకో, వాళ్ళు వింటే పెద్ద రాద్ధాంతం జరుగుతుంది అంది చరణి నెమ్మదిగా. అయితే నీకంత మొహమాటంగా ఉంటే నువ్వే ఇవ్వు, ఇక్కడ ఉంటే బలవంతంగా అయినా నా చేత ఇప్పిస్తారు అని కావాలనే ఫోన్ వచ్చినట్టు హలో అనుకుంటూ అక్కడి నుండి నెమ్మదిగా తప్పించుకుని వెళ్ళిపోయింది రమ్య. అంటే ఈ మధ్యనే నేను బ్లడ్ డొనేట్ చేశాను, పైగా నాకు కూడా కొంచెం PCOD problem start అయింది, అందుకే అంటూ కాస్త నసుగుతున్నట్లుగా మొహమాటంగా చెప్పింది చరణి. ఏంటత్తయ్య, ఇప్పటి వరకు నా అన్నయ్య నా అన్నయ్య అని మాట్లాడారు కదా, ఒక చిన్న నరం అడిగితేనే ఇంతలా కారణాలు వెతుకుతున్నావు, అసలు మీ అన్నయ్య అంటే నీకింతేనా ప్రేమ అంటూ అడిగింది స్వప్న ఆవేశంగా. ఇంకేం మాట్లాడకుండా మౌనంగా నిల్చున్న చరణితో వాదించడం కూడా వేస్ట్ అనుకుని ఊరుకున్నాడు వరుణ్. అను, నాకేమైనా పర్వాలేదు, నా నుండే నరం తీసుకోండి, దయచేసి కాదు అనద్దు, ఇప్పుడు నాన్నగారి ఆరోగ్యం ముఖ్యం అంటూ నరం ఇవ్వటానికి సిద్ధపడ్డాడు వరుణ్. అది కాదు వరుణ్ అంటూ చెప్పడానికి అను ప్రయత్నించిన తన తండ్రిని కాపాడుకోవాలి అన్న ఆరాటంలో తన ప్రాణాలకు ఏమైనా పర్వాలేదు అని ముందుకు వచ్చాడు వరుణ్, తన మాటను కాదంటూ.
వద్దు Varun, it is highly risky work. నువ్వు చేయమన్న ఒక డాక్టర్గా నేనెలా చేస్తాను? దీన్ని నేను అసలు ఒప్పుకోలేను అంది అను కాస్త టెన్షన్గా. అయ్యో అను, ఇప్పుడు నాన్నగారి ప్రాణాలు ముఖ్యం. ఇంతకన్నా వేరొక మార్గం కూడా నాకు లేదు. ఆలస్యం చేయొద్దు, పద లోపలికి అంటూ ముందుకు వెళ్తున్న వరుణ్ చేయి పట్టుకుని ఎవరో ఆపినట్లుగా అనిపించి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. వరుణ్ చేయి పట్టుకుని ఆపిన వర్షిని తన ఎదురుగా నిలబడి, నాది కూడా సేమ్ బ్లడ్ గ్రూపే, నర్వ్ ఇవ్వటానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు, కాబట్టి నేను వెళ్తాను అంటూ ధైర్యంగా ముందుకొచ్చి చెప్పింది వర్షిని. ఆ మాట వింటూనే సిస్టర్, ఆమె బ్లడ్ గ్రూప్ చెక్ చేయండి, అలాగే హెల్త్ కండిషన్ కూడా పర్ఫెక్ట్ అనుకుంటే నర్వ్ తీసేందుకు సిద్ధం చేద్దాం అంటూ చెప్పింది అను. అబ్బో, మంచి పేరు కొట్టేయడానికి చాలా మంచి అవకాశం వచ్చినట్టుందిగా. ఈ దెబ్బతో అన్నయ్య దగ్గర 100 మార్కులు కొట్టేద్దామని ప్లాన్ చేస్తున్నట్లున్నారు అంది చరణి మూతి తిప్పుతూ. ఒక్కసారిగా గుడ్లూరు మేలా చూసింది వర్షిని. అప్పటి వరకు ఒక్కరోజు కూడా సమాధానం కూడా అనని వర్షిని ఒక్కసారిగా ప్రళయరుద్రుడిలా అంత ఎర్రగా చూసేసరికి కాస్త జడిసిపోయింది చరణి. మాట ఆడే ముందు ఆలోచించాలి చరణి, నీది నీ కూతురుది కూడా సేమ్ బ్లడ్ గ్రూప్, మరి మీరెందుకు ఎంతసేపు ఆలోచించారు? సొంత మేనమామకు సహాయం చేయమంటే అందం పోతుంది అని ఆలోచించింది నీ కూతురు. కానీ వర్షిని అవేవి ఆలోచించకుండా నా భర్త కోసం ముందుకొచ్చింది. అందుకు అభినందించకపోగా తిరిగి అల్లరిగా మాట్లాడడం ఎంతవరకు సబబు చెప్పు అంటూ నిలదీసింది శిశిర. బాగుంది వదిన, అడిగితే వెంటనే ఇచ్చేయటానికి ఇదేమైనా చేతిలో ఉన్న చాక్లెటా, బాడీలో ఉన్న నర్వ్? ఆరోగ్యం గురించి ఆలోచించుకోకుండా ఎలా ఇచ్చేస్తాం అంటూ కోపంగా అడిగింది చరణి. కదా అలా అని వర్షిని మీలా ఆలోచించలేదు. తనకు తన మామగారే ముఖ్యం అనుకుంది, అందుకే ముందుకు వచ్చింది. ఇక అనవసరమైన గొడవ పెట్టకండి. అమ్మా వర్షిని, నిజంగా నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేమమ్మా. నేను బ్రతికున్నంత వరకు నీకు రుణపడిపోయినట్లే అంటూ వర్షిని చేతులు పట్టుకుని చెప్పింది శిశిర. అయ్యో ఏంటాంటీ ఆ మాటలు, మీరు ప్రశాంతంగా ఉండండి, అంకుల్కి ఏమీ కాదు అంటూ అనుతో పాటు లోపలికి బయలుదేరింది వర్షిని. ప్రేమతో కూడిన ఆరాధనగా చూశాడు వరుణ్ వర్షిని వైపు. వర్షిని కూడా వరుణ్ వైపు చూసి ఏం కాదు అన్నట్లు తల ఊపుతూ భరోసా ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. Varshini blood group Sampath blood గ్రూప్తో match అవ్వడంతో వర్షిని నర్వ్ కట్ చేసి సంపత్కి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ పూర్తి చేశారు డాక్టర్.
వర్షిణికి మత్తు ఇవ్వడంతో కొంతసేపటి వరకు స్పృహలోకి రాదు అని, అలాగే సంపత్ గారికి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అయింది, కానీ 20 గంటల వరకు స్పృహలోకి రారు అని బయటకు వచ్చి చెప్పింది అను.
ఎలాగున్నాయి పాలు ఈరోజు?
సమయానికి వర్షిణి పెద్ద నిర్ణయం తీసుకుని సంపత్ ప్రాణాలు కాపాడినందుకు అందరూ సంతోషించారు. వర్షిణి మళ్ళీ అవకాశం చేజెక్కించుకోవడంతో విపరీతమైన కోపంతో రగిలిపోయారు చరణి, రమ్యలు. అను చెప్పిన విధంగానే 2 గంటల తరువాత వర్షిణి స్పృహలోకి వచ్చింది. తనకు ఫుడ్ రిస్ట్రిక్షన్ అలాగే మెడిసిన్ ఎలా యూజ్ చేయాలో అన్నీ ప్రిస్క్రిప్షన్లో రాసి ఇచ్చింది అను. వర్షిణికి స్పృహ వచ్చేందుకు ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఇంతలో వర్షిణి దగ్గర ఉన్న సిస్టర్ ఆమెకు స్పృహ వచ్చింది అని బయటకు వచ్చి చెప్పడంతో సంతోషంతో ఒక్క ఉదుటున పరిగెత్తుకుంటూ ఐసీయూ దగ్గరకు వెళ్ళాడు వరుణ్. దూరంగా బెడ్పై పడుకుని ఉన్న వర్షిణిని చూసి తన కాళ్లకు బంధనం వేసినట్టు ఆగిపోయాడు. తను చేసిన సహాయానికి thanks ఎలా చెప్పాలో లేక ఆ ఇంటి కోడలుగా తన బాధ్యతను నిర్వర్తించినందుకు సంతోషపడాలో అర్థం కాక ఆమెనే చూస్తూ తనకు తెలియకుండానే తన కళ్ళ వెంట వెచ్చగా వస్తున్న కన్నీటిని స్వేచ్ఛగా విడిచిపెట్టాడు వరుణ్.
Get ready.
వరుణ్ తన కోసం పరిగెత్తుకుంటూ రావటం, తన మీద ప్రేమతో కన్నీరు పెట్టుకోవటం చూసిన వర్షిణి సంతోషంతో చిన్నగా నవ్వింది. తన వద్దకు రమ్మన్నట్టుగా చేతులతో సైగ చేసింది వర్షిణి. వర్షిణి అలా ఇష్టంగా తనని పిలవడంతో కన్నీటిని తుడుచుకుంటూ సంతోషంగా నవ్వుతూ దగ్గరగా వెళ్ళాడు వరుణ్. వర్షిణి దగ్గరగా వెళ్ళి నోటిపై చేయి పెట్టుకుని ఆనందంతో కన్నీరు వస్తూ ఉంటే ఆపుతూ తన వైపు ప్రేమగా చూశాడు వరుణ్. తనను చూసి నవ్వుతున్న వర్షిణి చేయి పట్టుకుని, నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావటం లేదు. ఈరోజు మా నాన్నగారు మాకు ప్రాణాలతో దక్కారంటే అందుకు కారణం మీరే. ఈ సహాయం ఎప్పటికీ మర్చిపోను వర్షిణి గారు అన్నాడు వరుణ్. ఏమీ మాట్లాడకుండా వరుణ్ రూపాన్ని తన కళ్ళల్లో నింపుకుంటోంది వర్షిణి ప్రేమగా. ఏమైంది వర్షిణి, నాతో మాట్లాడాలి అని లేదా? మీ గొంతు వినాలని చాలా ఉత్సాహంగా ఉంది అన్న వరుణ్ మాటలకు స్పందనగా మాట్లాడాలి అనుకుని వర్షిణి నోరు తెరిచేలోగా అక్కడకు స్వప్న ఇంకా తనతో పాటు శిశిర కూడా వచ్చారు. వదినా, నువ్వు ఈరోజు చేసిన పనికి మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం తెలుసా? నువ్వు నిజంగా చాలా గ్రేట్ వదినా. ఏ అమ్మాయి కూడా ఒక మామగారి కోసం ఇంత సాహసం చేయటానికి ముందుకు రాదు. కానీ నువ్వు ఎవరూ అడగకుండానే ముందుకు వచ్చి సహాయం చేశావు. ఇప్పటి వరకు నీపై ఉన్న అభిమానం ఇప్పుడు రెట్టింపైంది వదినా. Thank you so much అని ఆమె చేతులు పట్టుకుని సంతోషంగా నవ్వుతూ చెప్పింది స్వప్న.
నాకు ఇద్దరు కూతుర్లు అని అనుకున్నందుకు నిజంగానే ఒక కూతుర్లానే ఆపదలో ఆదుకున్నావు వర్షిని.
సేమ్ తాతగారి పౌడర్ లాగుంది కదా టేస్ట్.
నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకుంటాను అంటూ నుదుటిపై ముద్దు పెట్టింది శిశిర.
తాతగారి పౌడరు నాకుతావు,
ఏంటంటే అందరూ నన్ను పరాయిదాన్ని చేసేస్తున్నారు.
అలా లేదు టేస్ట్.
నేను చేసింది చాలా చిన్న సహాయం, కానీ మీరంతా నన్ను ఎంతగానో మెచ్చుకుంటున్నారు అని అంది వర్షిని కాస్త మొహమాటంగా.
ఇంకొక యాలక్కనేసానంటే ఇంకా బాగుంటుంది.
ఇది చిన్న సహాయం కాదు వర్షిని, జీవితంలో మర్చిపోలేని అతిపెద్ద సహాయం. నీ మనస్తత్వం, ఆలోచన గొప్పది కాబట్టి ఇంత చక్కగా ముందుకు వచ్చావు. నిన్ను నీ మంచితనాన్ని అర్థం చేసుకోకుండా అందరం తలో మాట అని నీ మనసు బాధ పెట్టినా, ఇంటి నుండి బయటకు వెళ్ళిపోమని చెప్పినా అవేమీ పట్టించుకోకుండా మా గురించి ఆలోచించావు చూడు, అదే నీ అసలైన క్యారెక్టర్ వర్షిని. చిన్నపిల్లవే అయినా చేతులెత్తి దండం పెట్టాలి అనిపించేంత గొప్పగా ఆలోచించావు అంటూ కన్నీరు పెట్టుకుంది శిశిర. ఏంటాంటీ ఇది, మనలో మనకి క్షమాపణలు మెచ్చుకోలేందుకు? నేను కేవలం అంకుల్ ఆరోగ్యం గురించి మాత్రమే ఆలోచించాను. అంతకు మించి నాకు ఇంకెటువంటి దురుద్దేశం లేవాంటీ, నన్ను నమ్మండి అంది వర్షిని. నాకు తెలుసు వర్షిని, మొదటి నుండి నీ మనస్తత్వం, మాట తీరు అందరి గురించి మంచిగా ఆలోచించేలానే ఉంటున్నాయి. ఇప్పుడది పూర్తిగా రుజువైంది.
కానండి, ఇలాగే చేద్దాం.
అంతకు మించి ఇంకేం లేదు. ఉండు, నీకోసం తాగడానికి కొంచెం జ్యూస్ చేస్తాను అని అప్పటికే డ్రైవర్తో తెప్పించిన ఫ్రూట్స్ పట్టుకుని టేబుల్ దగ్గరకు వెళ్ళింది శిశిర.
పెట్టేసాను టేబుల్ మీద వేరే చేసి.
మళ్ళీ అక్కడే ఉంటే వాళ్ళిద్దరికీ ప్రైవసీ మిస్ అవుతుంది అన్నట్లు ఫ్రూట్స్ పట్టుకుని బయటకు వెళ్తూ స్వప్నకు కూడా సైగ చేసి వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇమ్మన్నట్లుగా చెప్పింది శిశిర.
అంటే అది కొంచెం మాడు వాసన వస్తుంది కదా, ఎందుకని వేరే.
వెంటనే స్వప్న కూడా నవ్వుతూ, మీ ఇద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని శిశిరతో పాటు బయటకు వెళ్ళిపోయింది స్వప్న. వర్షిణి వైపే చూస్తున్న వరుణ్, నేను మీతో చాలా మాట్లాడాలి వర్షిణి గారు అన్నాడు ఆప్యాయంగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఏం అవసరం లేదు, ఇన్ని రోజులు నాకు తెలియనివ్వకుండా దాచిపెట్టిన నిజం ఇప్పుడు మాత్రం చెప్పడం ఎందుకు అంది వర్షిణి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ వాళ్ళిద్దరి మధ్య మాట్లాడుకోవాల్సినంత రహస్యమైన విషయాలు ఏమై ఉంటాయో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు మీరు మాత్రం మర్చిపోకుండా లైక్స్ అండ్ కామెంట్స్ ఇవ్వండి. అలాగే రేపు క్యాంప్లో ఉండటం వల్ల మేబీ ఎపిసోడ్ రాకపోవచ్చు, ఎల్లుండి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు మీ నివేదిత ఆదిత్య.